ఫ్రెండ్స్ ఇదిగోండి కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కిచెన్ వర్క్ స్టార్ట్ అయితే మావిడ ఇదిగో ఇక్కడ బట్టలు ఉతకడం అయితే మొదలుపెట్టింది. ఇక్కడేమో ఈ పని జరుగుతుంది, ఇక్కడేమో ఈ పని జరుగుతుంది అనమాట. అక్కడేం జరుగుతుంది, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, అర్థమవుతుందా?
ఎప్పుడెప్పుడో కట్టుకున్న చీరలు అన్నీ జాడిస్తే చాలు జస్ట్ నాకు.
పింక్ అదే నీకు కనపడే స్టూలే పింకు, అది కలర్ పోయిందిలే.
సందులో ఉంటది.
అది అక్కడ కనపడుతుంది చూడు, ఆ కనపడేది పింక్ స్టూల్ అక్కడ ఉన్నట్లు పెద్దది. సో అయితే బట్టలు ఉతుక్కుంటున్నాం. మేము ఇంటి పని చేయించాలా, నువ్వు బట్టలు ఉతుక్కుంటే మేము పనులు ఆపుకోవాలని అలా ఉంటుందండి. ఓ పక్కన ఇక్కడ ఇంటి వరకు జరుగుతుందా? అరే నువ్వు అవసరమా అక్కడికి వెళ్ళి చెవులు మూసుకో. వీడేంటి
దగ్గరుండి చూసుకుంటున్నా.
దగ్గరుండి చేపిస్తున్నావు నాన్న అమ్మకి ఇంటి పని దగ్గరుండి చేపిస్తున్నావా? సిగ్గుపడ మాకులేరా, పాపం వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకోండి ఈవిడైతే ఇక్కడ బట్టలు ఉతుక్కుంటుంది. ఇదిగో ఇంటి కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇది కిచెన్కి సంబంధించింది, ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఎక్కడ అలా ఉంచేశారండి పనోళ్ళు, పాత పనులు ఉన్నారు కదా ఇంతకుముందు చేసిన వాళ్ళు, ఎక్కడ అలాగే ఉండిపోయినాయి. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు చేస్తారు ఏం తెలియట్లేదు కదా. సో ఇప్పుడైతే మొత్తానికి వుడ్ వర్క్ వాళ్ళు వచ్చారు. మరి వీళ్ళు క్లీన్ చేసుకుంటారు ఏమో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఇది ఇలా ఉంది, క్లీన్ చేసుకుంటారు అనుకుంటా. मामू वो कितना दूर होना कि कैसा मालूम पड़ता? आप देख ले को टिकाते हो? ఓకే, లేకపోతే అది ఆటోమేటిక్గా అక్కడ వరకు వెళ్ళి ఆగిపోద్దేమో అనుకుంటున్నాను నేను. ఎంతవరకు కావాలో అంతవరకు పెడతారంట. సో అది చూశారు కండి, ఇంతకుముందు వీడియోలు చూసే ఉంటారు. ఈ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. రెండు రూములు కంప్లీట్ అయినాయి, చాలు హ్యాపీ ఇక్కడ వరకు. ఈ టీవీ యూనిట్ అనేది తర్వాత సంగతి, తర్వాత చూద్దాం దాని గురించి. లక్కీ వద్ది డ్రామా. ఇప్పుడు కిచెన్ అండి, అయితే ఈరోజు కిచెన్ అనమాట. ఎక్కడి వరకు వచ్చిద్దో ఏంటో.
ये ऐसे रखा तो स्ट्राइट होने आया था। ఈ బట్టలు ఎప్పుడు ఉతికినాయి?
నిన్న
నేను ఉతికినాయి అయ్యి, నిన్న ఉతికినాయి. ఇప్పుడు ఆరేయటం, ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ ఉతుక్కోవటమా? ఆహా, ఒక షిఫ్ట్ ఉతికిని తీసుకొస్తారు, ఆరేసిన తీసుకెళ్తారు.
అది
చిచ్చి ఉతకడానికి తెస్తారు, ఉతికిని తీసుకెళ్తారు.
ఇంక ఇప్పుడు ఇక్కడ ఆరేయడానికి లేదుగా,
బాగుందండి. ఇంకా అయిపోయింది ఇక్కడ, వ్యాలిడిటీ అయిపోయింది.
కిచెన్ లో వర్క్ కాబట్టి దుమ్మంత ఇటే వస్తుంది.
పైకి ఇంకా ఇది
ఉతుక్కోవడం పైన లేకపోతే ఇంకా అట్లా ఎటన్నా
పైనే పైనే. ఇదిగో ఫ్రెండ్స్ స్టార్ట్ చేశారనమాట పైన. ఆ కలర్ ఈ కలర్ కొద్దిగా ఇంచుమించు దగ్గర దగ్గర ఉందిగా, కలుస్తుందిగా.
కదా. నాకు అదే అనిపించింది. కిచెన్ సెల్ఫ్ అయిపోతుంది, యూనిఫామ్ కలర్ లా ఉంటుంది. ఏంది అంత గ్యాప్ వస్తుంది పైన?
ఇంకా అవ్వలేదు, ఆగు. ఈ డోర్ బిగించాక చూస్తారు. ఇది గ్యాప్ సైడా
పైన డోర్ వేస్తే.
మాము? పైన చూసి ఒక గ్యాప్ ఉంది.
भैया को बोलो।
ఉస్కో
भैया।
మాము ఎక్ బార్ ఇది రానా. స్టార్ట్ చేశారండి. ఆ పైన మన దానికి గ్యాప్ వస్తుంది, మీకు చూస్తే అర్థమైద్ది. ఉండండి, డోర్లు మూపించి చూపిస్తాను మీకు. ఆ పైన గ్యాప్ అనేది ఎందుకు వస్తుంది అనేది కూడా చెప్తా ఉండండి మామ ఒకసారి. అదిగోండి పైన ఆ గ్యాప్ ఉంది కదా మామ, కొద్దిగా తలంచు. అదిగో గ్యాప్ చూసారా? उसका ऊपर हाथ रखो, दिखाओ, ऐसा ऐसा दिखाओ, గ్యాప్ है. అదిగోండి ఆ గ్యాప్ ఉంది కదా, దానికి ఏమైందంటే ఇక్కడేమో ఒక సైజు ఉంది, అక్కడికి వెళ్ళేసరికి సైజు పెరిగిందనమాట. అందుకోసం ఏం చేశారంటే అక్కడ సైజు ఖాయం చేసి దాన్ని ఏం చేస్తారంటే డమ్మీ పెట్టి మోస్తారనమాట. అది సీలింగ్ చేసేటప్పుడు కానీ పైన స్లాబ్ కానీ వంపులు అవి ఉంటాయి కదా, సో వాళ్ళు ఏం చేయాలి, దీని ప్రకారం పెట్టాలి.
तो टमाटर और प्याज मिर्ची का लिस्ट है
వాళ్ళు ఏం చేస్తారు, స్లాబ్ ప్రకారం పెడతారు కాబట్టి అది కూడా డౌన్ లాగా వచ్చింది. అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు దీనికి వచ్చినట్టుగా
चाल चलन।
అది మైనస్. అంటే ఇప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు కానీ మనం వర్క్ చేసేటప్పుడే అవి చూసుకొని చేయించుకుంటే బాగుంటుంది. మనకి తెలియదు కదా వీటి గురించి, ఇప్పుడు ఒక అనుభవం అయింది కదా. సో దానివల్ల మీరు కూడా ఎప్పుడన్నా చేయించేటప్పుడు పైన లెంత్ ఉంటుంది కదా సీలింగు, ఆ మచ్చు బల్లకి అను సీలింగ్కి ఒకే డిస్టెన్స్ ఉండేలాగా చూసి చేయించుకోండి. అప్పుడు వుడ్ వర్క్ అనేది తేడాలు రాకుండా ఉంటాయి.
चूतिया बना के बैठे।
ఎలా ఉందండి కాంబినేషన్? కింద వైట్ పైన కలరు, మధ్యలో వైట్ వచ్చిందిలేండి. ఏంటంటే పైన వైట్ ఉంది కదా, వైట్ అయితే బాగోవు అని చెప్పేసి అనుకున్నాను. చూద్దాం ఉండండి. మెటీరియల్ आता है, कौन सा मटेरियल है मालूम नहीं आपको?
हाँ, मुझे मालूम नहीं।
पंकज भी आता है उसका साथ है, ठीक है. ఏదో మెటీరియల్ వస్తుందంటండి. సో డబ్బులు వలన ఆటో అతనికి రెడీగా ఉండాలన్నారు. ఏ మెటీరియల్ వస్తుందో మరి నాకు ఐడియా లేదు, వచ్చేంతవరకు ఐడియా లేదు, చూడాలి. అదిగోండి లోడ్ అయితే వచ్చింది. ఇదేంటి వర్షం పడుతుంది, అల్లెం పైన వేసుకురాకుండా ఎలా వచ్చారు? మామో बारिश आता है ना, कोई प्रॉब्लम नहीं, ठीक है. నా టైమింగ్ వెళ్ళే టైమింగ్ కరెక్ట్గా సింక్ అవుతుంది. చినుకులు పడుతుంటే తీసుకొని వచ్చారండి ఆటోలో. నాగా నువ్వు అదృష్టవంతుడు హే, నీకు దినదిన అదృష్టం, గడియ గడికి అదృష్టం. చూసావా, ఇందాక దాకా లేవు చినుకులు, ఆటో స్టార్ట్ అవగానే చినుకులు స్టార్ట్ అయినట్టున్నాయి. తడుపుకుంటూ తెచ్చారు వాటిని. పట్టాన్ని వేసుకొని రావచ్చుగా. బా మళ్ళీ మనోడు తడిలోనే దింపుతున్నాడు గయ్యి. నై బిగావో
कुछ भी होता नहीं, लैमिनेट
కుచ్ భీ హోతా నయ్యా. ఏందిరా కుచ్ భీ నయ్య అంటాడేంది? ఇక్కడ అంతా ఇలా తడిసిపోయి, ఇదంతా తడిసిపోయి ఇంత హోతా కుచ్ భీ నయ్య అంటాడేంటి? భోజనానికి కూర్చున్నారండి వాళ్ళు. ఇదిగోండి భోజనానికి కూర్చున్నారు. ఒక పోర్షన్ అయింది, ఎందుకంటే అక్కడ వరకు అయింది. అది ఖాళీ ఉంది చూసారా, అది వచ్చాక చూడండి భలే ఉంటుంది, భలే లుక్ వచ్చింది.
బాగుందా? నాది బాగుందా నీది బాగుందా? నాది బాగుంది. అమ్మో
ఏ తల్లి ఎలా ఉంది చూపి.
అబ్బో
వావ్ సూపర్ ఉన్నాం. ఏది ఇలా ఎలా ఇందాక అన్నట్టాను నా
అంత భలే చూపిస్తుంది అలా.
బాగుందా? నచ్చిందా నీకు? పూర్తిగా అమ్మాయిలా మారుతున్నా నా కూతురు లక్కీని చూడండి, బాగుంది. అయ్యో అయ్యో ఆగయ్యో, ఓ తెగ తిరుగుతున్నావు. సరే ఏం చేస్తున్నావు బావా?
ఏదో
ప్రిన్స్ అమ్మ రెడీ అయిపోయింది, లక్కీ రెడీ అయిపోయారు, మా ఆవిడ రెడీ అయిపోయింది. ప్రిన్స్ అమ్మ నిలబడు. ఏంట్రా పుష్పానే ఏంటి కాలు మీద కాలు వేసుకున్నావు? ఏది కనపడు కనపడు రైటు.
ఏమా నువ్వు నిలబడు అక్క, నిలబడు, చెయ్యి అక్క మీద చెయ్యి.
బాగుంది, బాగున్నారు రా. వాల్వా బస్సులో మంచి దట్టంగా ఉన్నారు ఇద్దరు. సరేలే, ఏంట్రా అంత మురిసిపోతున్నావు ఆమె చూసి?
ఎవరే
ఆ లక్కని చూసి. స్నానాలు అయిపోయినాయండి, ఇంకా వంట, ఫుడ్ తినాలి, వంట తినాలి కాదు ఫుడ్ తినాలి.
వంట కూడా అయిపోయింది దా. అయిపోయింది బుజ్జి,
అవును.
అన్నం అయిపోయింది.
అన్నం అయిపోయిందా? ఓకే బాబా, పాలు వేడి ఎక్కువ ఉంటాయిగా కట్టేసి.
నాకైతే బీరకాయ పచ్చడి ఉంది, రాత్రే చేశాను.
మరి మాకు
మీకు అదిగో పచ్చళ్ళు వచ్చాయి, ఓపెన్ చేస్తాను పద, వీడియో తీద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు మేము కొద్దిగా కొత్త టేస్ట్లు అయితే చూడబోతున్నాము. ప్రమోషన్కి సంబంధించిన ఏదో పచ్చడి వచ్చిందంట, సో ఆ పచ్చడి టేస్ట్ చూస్తున్నాము. భోజనానికి అయితే కూర్చున్నామండి. భోజనం చేసిన తర్వాత అను ఏమో లైవ్ చేసుకుంటుంది ఇక్కడ, నేనేమో అక్కడ ఇంటి పని జరుగుతూ ఉంటుంది కదా, ఆ పని చూసుకోవాలన్నమాట అక్కడికి వెళ్ళి. అసలే కిచెన్కి సంబంధించిన వర్క్ అయితే జరుగుతుంది, అతి ముఖ్యమైన ఘట్టం అనమాట ఈరోజు అది. బయట ఏమో వర్షం పడుతుంది, కనిపిస్తుందా వర్షం? అది ఏమేం పచ్చళ్ళు బాబు? ఫిష్ పచ్చడి కదా అది, చికెన్ పచ్చడి కదా.
ఫిష్ చికెన్ రెండు.
ఇదిగోండి మేము కూడా భోజనం చేసాము. వర్షం అయితే పడుతుంది అనమాట. ఇదిగోండి వర్షం పడుతుంది.